హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే ఈ చలికాలంలో పిల్లలకి అనేది బాగా దగ్గు జలుబు అనేది వాటితో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాటికి మంచి చిట్కా తీసుకొచ్చేసేసాను. దానికి మంచి రిలీఫ్ ఉంటుంది. నేను ట్రై చేశాను, మీరు కూడా మీ పిల్లలకి ఇంట్లో ట్రై చేయండి. అదేంటంటే ఒక చిన్న గిన్నె తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని అందులో మీరు యూస్ చేసే ఏ ఆయిల్ అయినా సరే, నేను కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ తీసుకుని గిన్నెలో ఒక 3-4 టేబుల్ స్పూన్స్ తీసుకుని దాన్ని మంచిగా హీట్ చేసుకున్న తర్వాత అందులో కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదండి, ఆ కర్పూరం బిళ్ళల్ని మీరు తీసుకున్న ఆయిల్ని బట్టి, మీరు తీసుకున్న ఆయిల్ క్వాంటిటీ బట్టి ఒక 4-5 అట్లా వేసుకుని దీన్ని మంచిగా హీట్ చేసుకోండి. దీన్ని మంచిగా హీట్ అయిన తర్వాత అది ఆయిల్ అది రెండు మరిగి ఒక పొగలాగా వస్తుంది. ఆ టైంలో అది మంచిగా బాయిల్ అయినట్టు అవుతుంది. దాన్ని మీరు పక్కకు దించేసేసుకుని ఒక పక్కకు పెట్టేసేసుకోండి. అది ఆయిల్ చల్లారే వరకు కొంచెం మనం చేయి ఆయిల్లో చేయి పెట్టగలిగే వరకు ఆ ఆయిల్ అనేది కొంచెం చల్లార్చుకోండి అనమాట. పక్కన పెట్టేసుకుని చల్లార్చుకున్న తర్వాత ఈలోపు తమలపాకులు ఉంటాయి కదండి, తమలపాకుల్ని తీసుకొచ్చుకుని ఆ తమలపాకులు అనేది దీనికి ఈ ఆయిల్ తమలపాకుల మీద అప్లై చేసేసి మంచిగా నీట్గా అప్లై చేసేసి కొంచెం ఎక్కువగా అప్లై చేసేసి ఈ మన పిల్లలు ఉంటారు కదా, పిల్లలకి చెస్ట్ మీద చెస్ట్ అంతా కవర్ అయ్యేలాగా ఆయిల్ అనేది మంచిగా ఆకులన్నిటిని బాగా ఆ గోరువెచ్చగా ఉన్న ఆయిల్ని మంచిగా ఆ చెస్ట్ ఆ కవర్ అయ్యేలాగా ఆ పార్ట్ అంతా పెట్టాలన్నమాట. ఈ ఆయిల్ వల్ల ఏంటంటే ఆ గొంతులో ఉన్న కఫం అనేది ఆ స్మెల్కి అది కోసేసిద్ది అనమాట. ఈ ఆయిల్ అనేది దాన్ని మంచిగా ఆ ఆకులన్నిటికీ తమలపాకులన్నిటికీ మంచిగా రాసి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ బాడీ అంతా కవర్ అయ్యేలాగా, చెస్ట్ భాగం అంతా కవర్ అయ్యేలాగా పెట్టుకోవాలి. ఒక 4-5 తమలపాకులన్నిటిని తీసుకుని ఆ విధంగా కవర్ అయ్యేలాగా పెట్టండి. ఇక ఎక్స్ట్రా ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఆ ఆకుల పైన మీరు కొంచెం అప్లై చేసేస్తే అది మంచి రిజల్ట్ ఉండిద్ది మీకు. నేను మా బాబుకి ఒక 1 అవర్ అప్లై చేసానో లేదో వాడికి వెంటనే రిలీఫ్ వచ్చింది. అయినా సరే మీకు రిలీఫ్ వచ్చినా కూడా 2-3 డేస్ అనేది మీరు కంపల్సరీగా ఈ విధంగా చేయండి. మీకు ఖచ్చితంగా చెప్తున్నా 100% మంచి రిజల్ట్ ఉండిద్ది. నేనే మా బాబుకి చూశాను, వాడు ముక్కుతో కూడా గాలి పీల్చుకోలేక నోటితో పీల్చుకుంటా, మీ వీడియోలో కూడా చూడండి, ఎంత ఇబ్బంది పడ్డాడో. ఇది పెట్టిన 1 అవర్కే వాడికి మంచిగా నిద్ర పట్టేసేసేసి మంచిగా ఊపిరి పీల్చుకుంటా మంచిగా ఉన్నాడు. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా కూడా ఆ ఆయిల్ని కొంచెం మీరు స్మెల్ చూపించండి. 2-3 సార్లు మంచిగా ఆ ముక్కు దగ్గర ఆయిల్ అనేది కొంచెం తీసుకుని మీరు మంచిగా స్మెల్ చూపించండి. ఈ కర్పూరానికి ఏమవుతుందంటే ఈ స్మెల్ అంతా ఇదంతా ఆ స్మెల్ మంచిగా పోయినప్పుడు అదంతా మంచిగా క్లియర్ అయిపోయిద్దంట. మీరు కూడా ఈ విధంగా చేయండి.